అండ్రోమెడ సేల్స్ మరియు డిస్ట్రిబ్యూషన్ బ్రాంచ్ను ప్రారంభించారు M L A Gangula Kamalakar. Andromeda sales and distribution బ్రాంచ్ను కరీంనగర్ పట్టణంలో ఆ సంస్థ ఉద్యోగులు మురళీకృష్ణ, నాగరాజులతో కలిసి బ్రాంచ్ను ప్రారంభించిన మాజీ మంత్రి, కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్. బ్రాంచ్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు సంస్థ ఉద్యోగులు ఘన స్వాగతం పలికారు. పుష్పగుచ్చాన్ని అందించి శాలువాతో సత్కరించారు. బ్రాంచ్ ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే గంగుల సంస్థ సేవల గురించి ఉద్యోగులను అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు ఏ విధంగా లోన్లు మంజూరు చేస్తారు, బ్యాంకింగ్ రంగానికి మరియు సంస్థ సేవలకు సంబంధించిన వివరాలను ఉద్యోగుల నుండి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అండ్రోమేడా సంస్థ senior assistant vice president Muralikrishna మాట్లాడుతూ, దేశంలోనే సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్లో అండ్రోమేడా అతిపెద్ద సంస్థ అని, మా సంస్థ ద్వారా industrial property, school, college, function halls, factory loans, rice mill కు సంబంధించి మార్టేజ్ లోన్స్ ఇస్తామని పేర్కొన్నారు.
నా పేరు మురళీకృష్ణ. ఆ, నేను senior A V P, assistant vice president in Andromeda Sales and Distributions Private Limited, is the biggest company in India. మన కంపెనీ వచ్చి ప్రొడక్ట్స్ వచ్చి home loans, secured loans, unsecured loans and personal loans, car loans, business loans and all type of secured loan చేస్తాం మనం. సో మనకి త్రూఅవుట్ పాన్ ఇండియా మొత్తం మనం డీల్ చేస్తామండి. సో ఇప్పుడు రీసెంట్గా కరీంనగర్లో మనం స్టార్ట్ చేసాం. ఈ మనకి ఇక్కడ బ్యాంక్ మనకి వన్ ట్వంటీ బ్యాంక్స్తో మనం టైఅప్ ఉన్నాం ఆల్మోస్ట్ అన్ని బ్యాంకులతోటి. సో ఎవరైనా ఫైల్స్ వస్తే మనం బ్యాంక్ త్రూ మనం ప్రాసెస్ చేయించి customer service as early as possible తొందరగా అయ్యేటట్టు క్లోజ్ చేయిస్తాం. ఆ, ఇంకా ఆయనకి కస్టమర్ కూడా మంచి best rate of interest, best best processing fee ఇచ్చేటట్టు మనం చేయిస్తామండి. సో మా సదుపాయాలు, మా సేవలు కూడా మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఎడ్యుకేషన్ సంబంధించి education
educations education loan చేస్తాం. Education loans and
Secure, unsecure.
So మన ప్రాపర్టీస్లో కూడా without plan, with plan, without plan and కన్ కన్స్ట్రక్షన్లో డీవియేషన్స్ అలాంటివి ఏమున్నా సరే యాజ్ పర్ బ్యాంక్లో ఫిట్ ఫిట్ అయ్యే ఫైల్స్ మనం ఫిట్ చేసి ప్రాసెస్ చేయడం జరుగుతుంది sir.
Fifty.
Property square yards thirty square yards నుంచి చేస్తామండి. ఫోర్ ఫీట్స్ గల్లీ ఉన్నా సరే, సందులో ఉన్నా సరే, గల్లీ ఉన్నా సరే మనం ప్రాసెస్ చేస్తాం. సో బెస్ట్ మనం మన క్లయింట్ వచ్చారంటే కస్టమర్కి ఎక్కడ సర్వీస్ ఎలా ఇవ్వాలో, ఎక్కడ ఫిట్ చేయాలో చూసి దాన్ని బట్టి మనం as early as possible close చేస్తాం.
ఈ బ్యాంకర్స్ కున్న మీకు తేడా?
బ్యాంకర్ బ్యాంకర్కి మీరు డైరెక్ట్గా బ్యాంకర్ దగ్గర మీట్ అయితే కొద్దిగా టైం ప్రాసెస్ ఉంటుంది. మన త్రూ వెళ్తే ఏంటంటే డైరెక్ట్గా మనకు ప్రోడక్ట్ ఎలాగా ఏ బ్యాంక్లో ఫిట్ అవుతుంది, ఫైలు ఏ బ్యాంక్లో వేస్తే తొందరగా అవుతుంది, సో అవన్నీ మనకి ఐడియా ఉంటుంది కాబట్టి ఆ ఫైల్ స్టడీ చేసిన తర్వాత మన సర్టన్ సర్టన్ బ్యాంకులో మన ప్రాసెస్ ఇమీడియట్గా స్టార్ట్ చేయడానికి ఈజీగా అవుతుంది సార్. సెక్యూర్డ్ లోన్స్కి వచ్చేసరికి మనం all type of properties means Industrial property, industrial purchase, industrial construction, warehouse, godowns and function halls, schools, colleges, rice mills, whatever it all ప్రోడక్ట్కి మనకి లోన్స్ ఇవ్వడం జరుగుతుంది, mortgage loans. And builder purchase, builder funding కూడా ఉంది, ప్రాజెక్ట్ ఫండింగ్ కూడా చేస్తాం. అండ్ బిల్డర్స్ కూడా మనం లోన్ ఇవ్వడం జరుగుతుంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.